హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. చాలా బాగా మీకైతే యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియో లెంత్ కొద్దిగా ఎక్కువైనా పర్లేదు, కానీ మనం ఏంటంటే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. మనం గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. అంటే ఏదంటే పత్తి పంటలో మొదటి పదిహేను రోజుల్లో చేయాల్సిన పనుల వివరాలు అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియోలో మనము పత్తి పంటలో పదిహేను నుంచి ముప్పై రోజుల్లో చేయాల్సిన పని పూర్తి వివరాలు అయితే చూద్దాం అనమాట. అంటే ఇందులో మనకి ఏమేమి వస్తాయంటే కలుపు మందులు వస్తాయి, ప్లస్ మొదటి దఫా అడుగు మందులు వస్తాయి, మొదటి స్ప్రే కూడా ఇందులోనే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఈ వీడియో అయితే చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ అయితే చేయండి అనమాట. మనము మొదటి పదిహేను రోజుల్లో చేయాల్సిన పనుల పూర్తి వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే, పత్తి మొదటి పదిహేను రోజుల్లో చేయాల్సిన పనుల వివరాల గురించి చూసుకున్నట్లయితే, పత్తి పెట్టిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు మీరైతే పెండి మిత్తలను అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే చాలామంది రైతులు దుక్కిలో పెడతారు. దుక్కిలో పెడితే కూడా మనకు వర్షం పడ్డ ఆ రోజు లేదంటే నెక్స్ట్ రోజైనా ఖచ్చితంగా పెండి మిత్తలను అయితే కొట్టుకుంటే కూడా పనిచేస్తారు అనమాట. కొన్ని సందర్భాల్లో పని కూడా చేయకపోవచ్చు పెండి మిత్తలని. అలాంటి సందర్భాల్లో మళ్ళీ మనకు కలుపు అయితే వస్తుంది అనమాట. సో అలాంటప్పుడు అయితే మనమైతే ఖచ్చితంగా పదిహేను రోజుల్లోపు అయితే మీరైతే ఈ ఏదైతే కలుపు మందులు ఉంటాయి కదా అవి అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఎప్పుడు కొట్టుకోవాలి, ఏమేమి కొట్టుకోవాలి, ఎంత డోస్లో కొట్టుకోవాలి ఇప్పుడైతే చెప్తా చూడండి. ఫస్ట్ అయితే మనము పత్తి పెట్టిన పదిహేను నుంచి పదహారు రోజులు అప్పుడైతే కొట్టుకోండి అనమాట. ఎందుకంటే కలుపు అనేది రెండాకు దశలో లేదంటే చిన్నగా ఉన్నప్పుడైతే మనకు సమర్థవంతంగా ఈ కలుపు నివారణ మందులు అయితే పనిచేస్తాయి. ఒకవేళ ఆ కలుపు అనేది పెద్దగా అయిందనుకోండి, మీరు ఎంత ఎక్కువ డోస్ వేసి కొట్టినా కూడా చావదు. కాబట్టి ఖచ్చితంగా మీరు పత్తి పెట్టినా లేదంటే వర్షం మీరు దుక్కిలో పెడితే వర్షం పడిన నుంచి పదిహేను పదహారు రోజులు అప్పుడైతే ఈ డో కలుపు నివారణ మందులు అయితే కొట్టుకోండి. ఫస్ట్ అయితే హిట్విడ్ మ్యాక్స్ అనమాట. హిట్విడ్ మ్యాక్స్ అనేది మనకు గోద్రేజ్ కంపెనీలో వస్తుంది. హిట్విడ్ మ్యాక్స్ వచ్చేసి ఎకరానికి మీరైతే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఎంఎల్ వరకు అయితే కొట్టుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఒక పంపు చూసుకున్నట్లయితే ఒక యాభై ఇరవై లీటర్ల పంపుకు యాభై ఎంఎల్ వరకు కూడా పోసి కొట్టుకుంటే మంచిగా చనిపోతుంది అనమాట. మీరు డోస్ కొద్దిగా తక్కువ వేసి కొట్టుకున్నారనుకోండి, తక్కువ వేసి కొడితే ఏమవుతుందంటే అక్కడ మనకు ఆ కలుపు అనేది సరిగ్గా నివారించబడదు, సరిగ్గా చావదన్నమాట. కాబట్టి ఆ డోస్ అయితే మీరైతే ధ్యానం ఉంచుకోండి. ఖచ్చితంగా ఒక యాభై ఎంఎల్ వరకు అయితే పోసి అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఎకరానికి మీరు ఒక ఐదు నుంచి ఆరు పంపులు అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో మీరు చిన్న పంపుతో కొట్టినా సరే, పెద్ద పంపుతో కొట్టినా సరే ఇదైతే డోస్ అయితే జ్ఞాపకం ఉంచుకోండి. ఎకరానికి ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఎంఎల్ అయితే కొట్టుకోవాలి హిట్విడ్ మ్యాక్స్ కొడితే. హిట్విడ్ మ్యాక్స్ కంటే కూడా ఎజిల్ హిట్విడ్ ఈ రెండు కాంబినేషన్ చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ ఎజిల్ two fifty M L plus Hitweed two fifty M L ఈ రెండు మిక్స్ చేసి కొట్టుకుంటే ఎజిల్ అనేది పొడవాటి జాతి ఆకులకు పనిచేస్తుంది, వెడల్పాటి ఆకులకు వచ్చేసి హిట్విట్ పనిచేస్తుంది. ఈ రెండు two fifty two fifty M L ఎకరానికి కొట్టుకుంటే కూడా మీకైతే కలుపు నివారించబడుతుంది. ఎప్పుడు కొట్టుకుంటే ఇది కేవలం పదిహేను పదహారు రోజుల లోపు కొట్టుకుంటేనే కలుపు నివారించబడుతుంది. ఆకులు అంటే కలుపు పెద్దగా అయిందనుకోండి మీకైతే కలుపు అయితే చావది, ఇది ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి. అయితే ఈ కలుపు నివారణతోని మన పత్తి పంట పైన ఏదైనా ప్రభావం చూపుతుందా అని కనుక మనం చూసుకున్నట్లయితే పత్తి మొక్కలు అయితే ఖచ్చితంగా చావవు మన చావవు, కానీ కొద్దిగా మనం ప్రభావం అయితే చూపిస్తుంది. అదేంటంటే కొద్దిగా గ్రోత్ కొద్దిగా ఆగిపోవడం కానీ, లేదంటే ఆకులకు కొద్దిగా మచ్చలు మచ్చలు రావడం ఇది అయితే వస్తుంది, జరుగుతుంది అనమాట. సో దానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. మీరు కలుపు నివారించాలంటే ఖచ్చితంగా కలుపు మందులు అయితే కొట్టుకుంటే బెస్ట్. ఒకవేళ నేను కలుపు మందులు వద్దు అనుకుంటే మీరైతే మనకు మనుషుల సహాయంతో మీరైతే కలుపు నివారించుకోవచ్చు. లేదంటే మనకు అంతర పంట చేసుకొని మొక్కల దగ్గర ఉంటే అది ఏదైతే మనుషుల సహాయంతో తీసుకోవచ్చు అనమాట. సో ఇది కలుపు నివారణ అయిన తర్వాత మనం ఏం చేయాలనుక మనం చూసుకున్నట్లయితే మనం పదిహేను పదహారు రోజులప్పుడు కలుపు నివారణకు మందు కొడతాము. నెక్స్ట్ ఏం చేయాలనుక మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ కలుపు నివారణ అయిన తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ అయితే ఏంటంటే కలుపు నివారించడానికి మనం మందులు కొట్టినప్పుడు మన మొక్కలు అంటే అంటే పత్తి మొక్కలు అంటే చాలా వరకు స్ట్రెస్లు వెళ్ళిపోతాయి. సో అలాంటి సందర్భాల్లో మనము దానికి దఫా అడుగు మందులు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అంటే మొదటి దఫా అడుగు మందులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది, అంటే కింద అడుగు మందులు అయితే వేయాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే కింద అయితే ఇంకో విషయం ఏంటంటే మీరు ఈ ఎజీ లిక్విడ్ కొట్టేటప్పుడు కూడా మీకైతే భూమిలో తడి ఉండాలి. ఇది ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, భూమిలో ఖచ్చితంగా తడి ఉండాలి. సో తడి ఉన్నప్పుడు కొడితేనే మీకైతే పనిచేస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ కలుపు నివారణ అయిన తర్వాత మాత్రమే మొదటి దఫా అడుగు మందులు అయితే వేయాలి. ఇది ఒకటి జ్ఞాపకం ఉంచండి. మీరు అట్లనే కలుపు నివారించకుండా అట్లనే మందు వేసారు అనుకోండి, ఆ మందంతా గడ్డి తినేస్తుంది, గడ్డి పెద్ద అవుతుంది, మొక్కలు చిన్న అయిపోతాయి, పత్తి మొక్కలు చిన్నగా అయిపోతాయి. ఇది ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి. కాబట్టి కలుపు నివారణ అయిన తర్వాత మనము మొదటి దఫా ఎరువు గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మొదటి దఫా ఎరువులో ఏంటంటే మనకు ఎప్పుడు వేయాలని మనం చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై రోజులప్పుడు వేయాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో వేసుకోవచ్చు. లేదంటే మీది బలమైన నేల అయితే ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు కూడా వేసుకోవచ్చు. అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మొదటి దఫా ఎరువులు మనం ఇరవై నుంచి ముప్పై రోజుల మధ్యలో మీ పొలాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి, వర్షాన్ని బట్టి కూడా మీరైతే వేసుకోవచ్చు. ఎందుకంటే దఫా ఎరువు వేసేటప్పుడు కూడా ఖచ్చితంగా భూమిలో తడి ఉండాలి, అంటే వర్షం పడి ఉండాలి, లేదంటే మనం వాటర్ పెట్టేనే ఉండాలి, లేదంటే ఖచ్చితంగా తడి అయితే ఉండాలి. అప్పుడే మనమైతే ఈ దఫా అడుగు మందులు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వర్షం లేదు, తడి లేదు అనుకుంటే ఖచ్చితంగా మీరైతే భూమి తోడి లోపల వేయాల్సి ఉంటుంది. ఇది ఒకటైతే గుర్తుంచుకోండి అనమాట. సో ఇదైతే అయితే ఏం మన్ ఏం అడుగు మందులు ఏమేమి వేయాలి కనుక మనం చూసుకున్నట్లయితే మనం గత రెండు సంవత్సరాల నుంచి రికమెండ్ చేసేది ఏంటంటే పది ఇరవై ఆరు ఇరవై ఆరు చేస్తూ ఉన్నాము. అయితే చాలామంది రైతులు పది ఇరవై ఆరు దొరుకుతలేదంటే మనకు ఆప్షన్ కూడా ఉందన్నమాట. పన్నెండు పదహారు అని దొరుకుతుంది. అది దొరకకపోతే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు దొరుకుతుంది. అది ఒకవేళ దొరకకపోతే మీరైతే ఇది ఇరవై ఇరవై సున్నా పదమూడు ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. కానీ చాలా సంద చాలా ప్రాంతాల్లో మన తెలంగాణలో ముఖ్యంగా ఏంటంటే వర్షాలు పడతలేవు కాబట్టి, వర్షాలు అంతంత మాత్రాన పడుతున్నాయి కాబట్టి మీరు ఈ ఇరవై ఇరవై సున్నా అనేది వేసుకోకండి అనమాట. ఒకవేళ అధిక వర్షాలు పడితే అదైతే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఇంకో కొందరు మంది రైతులు అంటూ ఉన్నారు, మా ఏరియాలో అయితే ఎక్కువ మంది DAP యూరియా వేస్తూ ఉన్నారు, సో అది వేయొచ్చా అని అడుగుతూ ఉన్నారు. సో DAP యూరియా అనేది వేయొచ్చు, కానీ వేస్తే ఏమవుతుంది అనేది ఇప్పుడైతే మీకు అయితే చెప్తా చూడండి. డిఏపిలో మనకు DAP మంచి మంది అనమాట. డిఏపిలో కూడా మనకు నత్రజని ఉంటుంది, ఆ తర్వాత భాస్వరం ఉంటుంది. భాస్వరంతో ఏమవుతుందంటే మంచిగా వేరు వ్యవస్థ గట్టిగా పడుతుంది, మంచిగా స్ట్రాంగ్ అవుతుంది. ఆ తర్వాత పొటాష్ అనేది ఉంటుంది అనమాట అందులో. కాబట్టి అందులో మీరు స్టార్టింగ్ స్టేజ్లో పొటాష్ అనేది పెద్దగా అవసరం లేకపోయినా మనకి ఏంటంటే మొక్క బలంగా రావడానికి, దాని యొక్క మొదలు అనేది బలంగా రావడానికి పొటాష్ అనేది అవసరం అవుతుంది. కాబట్టి మనం ఏం చెప్తా ఉన్నామంటే పొటాషు మొక్క దశలో, చిన్న దశలో కూడా పొటాష్ అనేది అవసరం అని మనమైతే చెప్తా ఉన్నాము. కొందరు చాలా రైతులు అయితే DAP యూరియా వేస్తూ ఉంటారు. యూరియా వేస్తే ఏమైతుంది కనుక మనం చూసుకున్నట్లయితే మొక్క అనేది నిటారుగా పెరుగుతుంది ఒకటి, కింద నుంచి బ్రాంచెస్ రావు. ఇంకోటి ఏంటంటే యూరియా వేయడం వల్ల కొద్దిగా పేస్ట్ అటాక్ అంటే పేను బంక్ అటాక్ కానీ దోమ అటాక్ కానీ కొద్దిగా ఎక్కువ పెరుగుతుంది. సో మీరు ఒకవేళ DAP యూరియా కూడా వేసుకోవచ్చు. ఒకవేళ వేసుకుంటే మీరు వెంటనే నెక్స్ట్ డే అంటే సెకండ్ డే అంటే ఈరోజు DAP యూరియా వేసారనుకోండి, వచ్చే నెక్స్ట్ ఒక రెండు రోజుల్లోపు ఖచ్చితంగా మీరు స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అట్లా ఖచ్చితంగా నెక్స్ట్ రెండు రోజుల్లోపు మీరు స్ప్రే తీసుకునేది ఉంటే ఖచ్చితంగా DAP యూరియా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఎంత మోతాదులో వేసుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే మీరు పది ఇరవై ఆరు ఇరవై ఆరు వేస్తే ఖచ్చితంగా ఒక బ్యాగ్ వేసుకోండి. DAP యూరియా వేసేది ఉంటే కూడా మీరు ఖచ్చితంగా ఒక యాభై కేజీలు రెండు మిక్స్ చేసి యాభై కేజీల వరకు వేసుకోండి. అంటే DAP ఒక ముప్పై ఐదు కేజీలు, యూరియా ఒక పదిహేను కేజీలు మిక్స్ చేసుకొని ఎకరానికి అయితే వాడుకోండి. అంటే యాభై కేజీల లోపే వాడుకోండి అనమాట. అంతకంటే ఎక్కువ వాడితే మొక్క తీసుకోదనమాట. ఎందుకంటే చాలా చిన్న మొక్క ఉంటుంది. అది వేసేటప్పుడు కూడా కొద్దిగా దూరంలోనే వేయండి. చాలా దగ్గర వేస్తే కూడా ఆకులు మాడిపోయి ఆ మొక్క కూడా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మొక్క నుంచి కొద్దిగా దూరమే వేయండి అనమాట. కాబట్టి ఇదే ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి. సో ఇది మొదటి దఫా ఎరువుల గురించి. సో మీకు ఆప్షనల్ కూడా చాలా వరకు ఇవ్వడం జరిగింది ఇక్కడ. అంటే మీకు పది ఇరవై ఆరు వేయచ్చు, DAP యూరియా కూడా వేయచ్చు. సో అది మీ ఇష్టం అనమాట. కానీ ఇక మనం మొదటి స్ప్రే విషయానికి వస్తే మొదటి స్ప్రే ఎప్పుడు చేయాలి అనేది ఇప్పుడైతే చూద్దాం అనమాట. అయితే మొదటి స్ప్రే ఎప్పుడు చేయాలి అని కనుక మనం చూసుకున్నట్లయితే మొదటి దఫా అడుగు మందు వేసిన రెండు నుంచి మూడు నాలుగు రోజుల్లోపు ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకోకుంటే పేస్ట్ అటాక్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఇది ఒకటైతే గమనించండి. కాబట్టి మీరు ఎప్పుడు వేసినా అంటే ఇప్పుడు ఇరవై రోజులప్పుడు మొదటి దఫా అడుగు వేసా అడుగు మందు వేసారనుకోండి, సో నెక్స్ట్ రెండు ఇరవై రెండు ఇరవై మూడు రోజు ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రే అయితే తీసుకోవాలన్నమాట. సో ఇందులో ఏమేమి తీసుకోవాలి కనుక కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మనము ఇక్కడ మన మొక్క అనేది స్ట్రెస్లో ఉంది. ఎందుకు స్ట్రెస్లో ఉంది అంటే దానికి మనం పదిహేను పదహారు డేట్లలో మనము ఈ హెర్బిసైడ్స్ కొట్టడం జరిగింది, కలుపు నివారణ మందులు కొట్టడం కానీ స్ట్రెస్లో వెళ్ళిపోయింది. సో దాని నుంచి రిలీఫ్ కావడానికి మనము అడుగు మందు వేసినాం గ్రోత్ రావడానికి, అడుగు మందు వేసిన తర్వాత పేస్ట్ అటాక్ పెరుగుతుంది. పేస్ట్ అటాక్ పెరిగితే మనము స్ప్రే అయితే తీసుకోవాలి. ముఖ్యంగా పేస్ట్ అటాక్లో ఏమేమి ఉంటుందంటే దోమ ఒకటి వస్తుంది, పచ్చదోమ కానీ లేదంటే తెల్లదోమ కానీ వస్తుంది. ఎక్కువ అయితే పచ్చదోమ వస్తూ ఉంటుంది, కానీ ఇంకా ఎక్కువగా వచ్చేసి పేను బంక వస్తూ ఉంటుంది. సో పేను బంక అనేది చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. తర్వాత ఆకు ముడత కొద్దిగా వస్తూ ఉంటుంది. సో దీనికి సరైన సమాధానం మనకైతే సరే మంచి మందు వచ్చేసి మనము కాన్ఫిడర్ అని చెప్పుకోవచ్చు. కాన్ఫిడర్ మనకు ఇమిడాక్లోప్రిడ్ అయితే ఉంటుంది అనమాట. మీరు ఇమిడాక్లోప్రిడ్ ఏ ఈ కంటెంట్ ఉన్నది ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు, కాన్ఫిడర్ అనే కాదనమాట. అయితే ఈ కాన్ఫిడర్ డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎకరానికి వంద ఇరవై ఎంఎల్ దాకా కొట్టుకోవచ్చు అనమాట. వంద నుంచి వంద ఇరవై ఎంఎల్ దాకా కొట్టుకోవచ్చు. అంటే మీ మీ చేనులో ప్రభావాన్ని బట్టి, అంటే పేనుబంక దోమ ప్రభావం ఎక్కువ ఉంటే వంద ఇరవై ఎంఎల్ దాకా కొట్టుకోండి, తక్కువ ఉంటే సాధారణంగా ఉంటే వంద ఎంఎల్ కొట్టుకోండి అనమాట. సో ఇట్లయితే ప్లాన్ చేసుకోండి. ఇది ఒక ఇది ఒకటి. దీంతోపాటు మనకు ఒకవేళ ఆకుల మీద మచ్చలు గినా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ త్రిబుల్ నైన్టీన్ అనేది కలుపుకోండి. త్రిబుల్ నైన్టీన్ అనేది కలుపుకోండి అనమాట. త్రిబుల్ నైన్టీన్ అంటే N P K triple nineteen water soluble ఎకరానికి ఒక కేజీ అయితే తీసుకోండి అనమాట. అంటే ఒక డబ్బాకి వచ్చేసి మనం వంద గ్రాములు అయితే పోవాల్సి ఉంటుంది. దీంతోపాటు ఇంకేమైనా కలుపుకోవాలని మనం చూసుకున్నట్లయితే ఒకవేళ మీ ఆకులు అంటే ఎర్రగా మారుతూ ఉంటాయి, కొన్ని ప్రాంతాలు ఫంగస్ కారణంగా ఎర్రగా మారుతూ ఉంటాయి. కాబట్టి ఒక సాఫ్ లేదా రోకో అనే చిన్న ఫంగిసైడ్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఒకవేళ ఇది మారితేనే, లేకుంటే ఈ రెండే సరిపోతాయి. కాన్ఫిడర్ కాన్ఫిడర్ ఒకటి ప్లస్ మనకు ఏదైతే త్రిబుల్ నైన్టీన్ రెండు అయితే సరిపోతుంది అనమాట. ఈ రెండుతో మనకు పేనుబంక పోతుంది, దోమ పోతుంది, ప్లస్ ఏదైతే త్రిబుల్ నైన్టీన్తో దానికి గ్రోత్ వస్తుంది, మంచి బ్రాంచెస్ కూడా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. మొక్క స్ట్రెస్లో ఉన్నది కూడా ఫ్రీ అయిపోతుంది, స్ట్రెస్ ఫ్రీ అయిపోతుంది. సో ఈ స్ప్రే అయితే ఈ రెండు అయితే సరిపోతుంది. ఇది సాఫ్ అనేది ఆప్షనల్ అనమాట. సాఫ్ ఏంటంటే మనకు ఒకవేళ మీ యొక్క మొక్కలు ఎర్రగా మారడం గిన జరిగితే, ఏదైనా ఫంగస్ ఏమైనా డిసీజ్ ఉంటే మీకు సాఫ్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్, మీకు పత్తికి సంబంధించింది ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ మీకైతే మన ఛానల్ మాధ్యమం ద్వారా వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే మనం గ్రూప్లో ఎవరైనా జాయిన్ కాకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఆ గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ని జాయిన్ కండి అనమాట. అందులో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇదైందనమాట. పదిహేను నుంచి ముప్పై రోజులప్పుడు ఈ పనులు అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ కలుపు నివారించుకోవాలి, సెకండ్ మనకు దఫా ఎరువులు వేసుకోవాలి, మూడోది ఫస్ట్ స్ప్రే చేసుకోవాలి. ఇది అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక ముప్పై రోజుల తర్వాత ఏమేమి చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అనమాట. ఇక నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకు మనకొకటి బెస్ట్ మందు లాస్ట్ ఇయర్ కూడా చాలామంది రైతులకు ఇవ్వడం జరిగింది. చాలా మంచి రిజల్ట్స్ అయితే రావడం జరిగింది, మంచి గ్రోత్ రావడానికి. ఆ తర్వాత ఆ పేను బంక కానీ, ఆ తర్వాత రసం పీల్చే పురుగులు కూడా చాలా వరకు దాంతో కంట్రోల్ అవుతాయి అనమాట. అదే మనకు ఆల్ క్లియర్ అనమాట. ఆల్ క్లియర్ చాలామంది రైతులు వాడారు లాస్ట్ ఇయర్ మనం ఇవ్వడం జరిగింది, చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా అదే మంది ఇస్తూ ఉన్నాం మనము. కాబట్టి అదైతే మరి ఫస్ట్ దఫా ఫస్ట్ స్ప్రేలో వాడుకోవచ్చు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. కానీ ఫస్ట్ స్ప్రేలో దానికైతే వాడకండి, నేను చెప్పిన మందులు అయితే వాడుకోండి ఫస్ట్ స్ప్రేలో. సెకండ్ స్ప్రే నుంచి అయితే అది వాడుకోవచ్చు. అయితే ఇప్పటి నుంచే తీసుకొని ఉంచుకోవచ్చు అనుకుంటే ఆల్ క్లియర్, ఇప్పటి నుంచి కూడా మీరైతే బుక్ చేసుకొని తీసుకొని ఉంచుకోవచ్చు, మీకు అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు అనమాట. ఆల్ క్లియర్ వాడుకోవచ్చు. నెక్స్ట్ దఫా అంటే నెక్స్ట్ స్ప్రే నుంచి అయితే వాడుకోవచ్చు. ఫస్ట్ స్ప్రేలో మాత్రం ఇవే వాడండి, నేను చెప్పింది అయితే వాడండి, ఖచ్చితంగా మీకు అయితే బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీ ప్రాంతంలో మీ ప్రాంతం ఏది, మీ ప్రాంతంలో వర్షాలు పడుతున్నాయా లేదా అని కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.